నమస్తే అన్న అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే మెయిన్ మన మంజీరా ఇసుక మీద చాలా అలిగేషన్స్ వస్తున్నాయి, కానీ అధికారులు మాత్రం ఏ విషయంలో కూడా పట్టించుకోవడం లేదని సోషల్ మీడియాలో అయితే అనేక రకాలుగా వార్తలు కానీ వీడియోలు కానీ వస్తున్నాయి, కానీ ఎవరు పట్టించుకోవట్లేరు అని చాలామంది నిన్న ఒక రాజు అనే వ్యక్తి డైరెక్ట్ సెక్రటరియట్కి పోయి అక్కడ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఆయన ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో ఆయన సెండ్ చేసిండు. అది ఒకటి. మళ్ళా ఒక 2 రోజుల క్రితమే పోస్ట్ ఆఫీస్తోని అక్కడ ఉన్న ఆధారాలతో సహా జిల్లా కలెక్టర్కు బిచ్కుందకు చెందిన గామా సురేందర్ అనుకుంటా, సరే ఆయన పేరు, ఇంటి పేరు అయితే గామా అని తెలుసు. అయితే ఆయన కూడా అక్కడ నుంచి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని తర్వాత ఖత్గాం ఏరియా నుంచి వాళ్ళ విలేజర్స్ కూడా అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నారు. అయినా ఎలాంటి చలనం లేదు. అన్ని క్వారీలు పంపకాలు అయిపోతున్నాయి. ఇక్కడ ఒక ఎమ్మెల్యే అక్కడ ఒక ఎమ్మెల్యే చేసుకుంటూ ఉంటారు. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో మనకు తెలియదు. కానీ మొత్తానికి దీంతో ఏమవుతుందంటే భూగర్భ జలాలు ఇప్పటికీ వర్షాలు లేవు, ఏం లేవు. ఉన్న భూగర్భ జలాలు ఎండిపోతే రేపటికి తాగతందుకు కూడా నీళ్ళు దొరికే పరిస్థితి ఉండదు. అలా అనుకుంటున్నారు, ఏం దొరుకుతుంది చూసుకో కదా, తీసుకుని పోతే ఏమవుతుంది అన్నట్టు అనుకుంటున్నారు. కానీ దాని ద్వారా ఇన్ ఫ్యూచర్లో నీళ్ళు ఇంకిపోతే మళ్ళీ బోర్లు కూడా పడాయి పక్క పొంటి ఉన్న విలేజ్లకు కానీ ఎక్కడ కూడా సరౌండింగ్ అట్లా ఉంటుంది కదా. ఆ లెక్కల అధికారులు కొద్దిగా మైనింగ్ శాఖ వాళ్ళు అయితే వాళ్ళు ఎప్పుడు వచ్చిన దాఖలాలు లేవు, వచ్చినా కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఎలాంటి చర్యలు అయితే ఇప్పటిదాకా తీసుకున్నట్టు మా దృష్టికి వచ్చింది. నేను GV NEWS తరఫున సంబంధిత శాఖ అధికారులకు నేను అది ఈ విషయం మీద అక్రమంగా నడిచే ఇసుక మీద యాక్షన్ తీసుకోవాలా అని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధిక లోడుతో కూడా వెళ్తున్నాయి, మహారాష్ట్ర వెళ్తున్నాయి, కర్ణాటక కూడా వెళ్తున్నాయి. ఒక క్వారీ అని కాదు, ఏ క్వారీ అని చెప్పాలి, ఇప్పటికి నాలుగు ఉన్నాయా, ఐదు ఉన్నాయా, ఇట్లా ఉన్నాయి. చేసుకుంటున్నారు వాళ్ళు, చేసుకుంటున్నారు, ఎవరు ఏమంటలేరు. ఎవరేమనుకుంటే ఇట్లనే ఉంటుంది. మరి అడగాల, ప్రశ్నించాలి కదా. మనకు లాస్ అవుతుందంటే మనం అడగకుండా ఎట్లా ఉంటుంది? ఏదైనా ఒకటి అడిగితే ఏమైనా అవుతుంది కదా. మనం అడగని ఇన్ని రోజులు ఇట్లనే నడుస్తుంది, ఇట్లనే పోతుంది. ఇదే విషయం మీద ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తా. సెక్రటరీ దగ్గర రాజు అనే ఆయన మన ఎంపీగా కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసిండు అనుకుంటా, ఆయన పంపిండు ఆ వీడియో. కూడా ఇప్పుడు నేను పెడితే మీరు చూడండి.
నమస్కారం, జుక్కల్ కాన్స్టిట్యున్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజలారా, ఈరోజు సెక్రటేరియట్ రావడం జరిగింది. మన జుక్కల్ మన బాన్సువాడ రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఇసుక మాఫియా పైన కంప్లైంట్ చేయడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ చేశాము, రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చారు. ప్రజాపాలన అంటున్నారు, చూద్దాం దీనికి ఎంతవరకు మరి దీనికి పరిష్కరిస్తారో ఈ సమస్యని నేను 100-200% పరిష్కరించాలని కోరుకుంటున్నాను. నా జుక్కల్ మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో వందల ఎకరాలు ఎండిపోవాల్సిన పరిస్థితిలో ఉంది. మంజీరా ఒక బ్యాక్ బోన్ లాంటిది, అది అక్కడ వేల బండ్లు వేబిల్ లేకుండా ఉసుక mafia నడుస్తుంది. ప్లీజ్ నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన దృష్టి పెట్టి మీరు 100% గా ఉసుక మాఫియాని బంద్ చేపిస్తారని కోరుకుంటున్నాను. ఈ తెలంగాణ ప్రజలారా, అలాగే బాన్సువాడ జుక్కల్ కాన్స్టిట్యున్సీ ప్రజలారా, మీరు మేల్కోండి.
నమస్కారం. జుక్కల్ కాన్స్టిట్యూన్సీ బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ ప్రజలారా, ఈరోజు సెక్రటరియట్కు రావడం జరిగింది.
మనం పోరాటం చేస్తేనే అక్కడ ఉసుక mafia అనేది ఆగుతుంది.
మన జుక్కల్ బాన్సువాడ రెండు కాన్స్టిట్యూన్సీలకు సంబంధించిన ఇసుక mafia పైన కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎవరు నాయకులు మాట్లాడకపోతే మన పంట పొలాలు మొత్తం ఎండిపోవాల్సిన పరిస్థితిలో ఉంటాం.
మరి రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ చేశారు.
మేల్కోండి ప్రజలారా.